Chandrababu నాయుడు గారు <coughs> ఢిల్లీలో 3 రోజులు పర్యటన అయితే చేయబోతున్న నేపథ్యంలో అసలు 3 రోజులు పర్యటన ఎలా సాగబోతోంది ఏంటి అనేది ఇక్కడ కీలకం. 14వ తేదీన ఢిల్లీ బయలుదేరి వెళ్తారు. ఆయన పర్యటన 16వ తేదీ వరకు అక్కడే కొనసాగుతుంది. అవసరమైతే పొడిగించే అవకాశం కూడా ఉందట. అయితే ప్రధాని మోడీతో పాటు పలువురు కేంద్ర మంత్రులు కూడా భేటీ అవుతారు. బాబు పర్యటనలో చాలా మ్యాటర్ ఉందంటున్నారు. ఒకవైపు ఈ నెల 21 నుంచి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు మొదలవుతాయి. ఈ సమావేశంలో జమిలీ ఎన్నికల బిల్లులు అయితే ప్రవేశపెడతారు. జమిలీ ఎన్నికలు అంటే చాలా సీరియస్ వ్యవహారం ఇక్కడ. ఏపీకి ఇంకా సీరియస్. ఏపీకి చూస్తే 2029 ఎన్నికలు షెడ్యూల్ అలా ప్లాన్ చేసుకుని అమరావతి, పోలవరం ఇలాంటివంటి వాటితో పాటు ఇతర కార్యక్రమాలు కూడా ఒక యాక్షన్ ప్లాన్గా సిద్ధం చేసుకున్నారు. అయితే ఒక ఏడాది లేదంటే ఏడాదిన్నర ఎన్నికలు తోసుకొని ముందుకు వస్తే చేయాల్సింది చాలానే ఉంటుంది. అంటే కొంచెం ముందుకు వస్తే 28 కానీ 27 కానీ వస్తే యుద్ధ ప్రాతిపదికన అన్నీ సిద్ధం చేయాలి. దాంతో నిధులు కూడా చాలా అవసరం అవుతాయి. మరోవైపు చూస్తే ఏపీకి నిధులు అవసరం ఉంది. అలాగే ఇంకా రాజకీయంగా చాలా అంశాలు ఉన్నాయి. దాంతో Chandrababu నాయుడు గారు ఢిల్లీలో ప్రధాని మోడీని కలిసి కీలక అంశాల మీద చర్చిస్తారు అంటున్నారు. జూన్ 21న విశాఖ వచ్చిన మోడీ అంతర్జాతీయ యోగా డేలో పాల్గొన్నారు. ఆ తర్వాత బాబు ఢిల్లీ వెళ్ళి మోడీని కలవడం ఇదే ఫస్ట్ అవుతుంది. దాంతో ఇద్దరూ కూడా అనేక అంశాల మీద చర్చిస్తారట. అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో కూడా బాబుకి అపాయింట్మెంట్ దొరికింది. దాంతో ఆయనతో కూడా చాలా ముఖ్యమైన విషయాలే చర్చిస్తారని అంటున్నారు. అలాగే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా భేటీ అవుతారట. ఇక జలశక్తి శాఖ మంత్రితో కూడా భేటీ అయ్యి ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు మీద కూడా చర్చిస్తారట. ఇలా ఏపీకి సంబంధించిన అనేక అంశాలను ఆయా కేంద్ర మంత్రుల వద్ద ప్రస్తావిస్తారు అనేది, ఏపీకి రావాల్సినవి కావాల్సినవి రాబట్టే ప్రయత్నం అయితే చేస్తారు. మరోవైపు బాబుగారు 3 రోజుల పాటు హస్తినలోనే ఉంటున్నారు అంటే రాజకీయంగా కూడా ఈసారి పర్యటన ప్రాధాన్యత కలిగింది అనేది. మొత్తానికి బాబు మార్క్ వ్యూహాలు అమల్లోకి వచ్చాక కానీ తెలియదు. అంటే ఒక్కొక్కసారి ఆయన చెప్తా ఉంటారు ఏం మాట్లాడారు ఏంటి అనేది. మొత్తానికి ఢిల్లీ టూర్ మ్యాటర్ అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అతిపెద్ద చర్చకైతే దారితీసింది.